అసత్యం మాటలు ఫేక్ చేష్టలు అన్ని కలగలిపితే జగన్మోహన్ రెడ్డి వైసీపీ పార్టీ అని టీడీపీ మహిళా నేత అన్నారు వైసీపీ పార్టీని నమ్మే టిడిపి మహిళాలో జగన్ పై ఆమె రంగరిస్తే జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్ పార్టీ అందులో డౌటే లేదు ఎందుకంటే రోజున కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినటువంటి మొదటి రోజు నుంచి చూస్తే విపరీతంగా విషం చిమ్మటమే ఒక ధ్యేయంగా పెట్టుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డి అండ్ బ్యాచ్ ఈ మాట ఎందుకు అనాల్సి వస్తుంది అని అంటే మీరు చూస్తే గత ముప్పై ఐదు ముప్పై ఆరు రోజులుగా అంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన రోజు నుంచి కూడా కంటిన్యూస్గా ఫేక్ వార్తలు ప్రచారం చేయడం వాళ్ళకు సంబంధించినటువంటి ఆ ఛానల్స్లో ఫేక్ వార్తలు ప్రసారం చేయడం ఫేక్ ప్రచారాలు చేయడం అలానే సోషల్ మీడియాలో అసలు విచ్చలవిడిగా మాట్లాడడం ఇవన్నీ చేస్తూనే ఉన్నారు దానికి వాళ్ళు అసలు కంప్లీట్గా జగన్మోహన్ రెడ్డి గారు బయటకు వచ్చి అయ్య బాబోయ్ రాష్ట్రంలో గతం అంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాతట విపరీతంగా హత్యలు జరిగాయట విపరీతంగా దాడులు జరిగాయట ఎక్కడికక్కడ ఇన్సిడెన్స్ ఆఫ్ ఆర్సన్ ఫర్ ద ఫస్ట్ టైం ఆ మహానుభావుడు ఒక ఏమంటారంటే నేషనల్ ఛానల్కి నేను ఇవాళ రోజున ఒక ఇంటర్వ్యూ ఇస్తాయి ఈ మాట మీద అని చెప్పి అన్ని అక్కడ కూడా తప్పుడు అక్కడ కూడా అబద్ధాలే ఒకటి ఇవాళ రోజున మనం గనక తీసుకుంటే ఒక ఆ పార్టీకి సంబంధించినటువంటి ఒక ఒక వ్యక్తి చనిపోయాడు అతన్ని అతన్ని హత్య చేశారు చేసుకున్నది అక్కడ జరిగింది ఒక ఆ పార్టీకి సంబంధించినటువంటి ఇద్దరు వ్యక్తుల మధ్య ఒక పర్సనల్ గొడవ ఏదైతే ఉందో దానికి సంబంధించి ఏదైతే ఇది వరకే అంటే ఆల్మోస్ట్ నాకు తెలిసి రెండు వేల ఇరవై నాలుగు జనవరిలోనే ఎందుకంటున్నానంటే ఇది దానికి సంబంధించినటువంటి ఒక ఎఫ్ఐఆర్ కాపీ ఏదైతే ఇవాళ రోజున నిందితుడు ఉన్నారో అతని మీద వీళ్ళకి సంబంధించినటువంటి వ్యక్తులందరూ పెట్టినటువంటి ఒక ఒక హత్యాయత్నం కేసు ఇవన్నీ ఉన్నాయన్నమాట సో వీటికి సంబంధించి ఇద్దరు వ్యక్తుల మధ్య ఉన్నటువంటి గొడవని ఇద్దరు వ్యక్తుల మధ్య జరిగినటువంటి ఒక గొడవని తీసుకొచ్చి పార్టీలకు ఆపాదిస్తున్నాడు ఇంతకు మించినటువంటి సిగ్గుమాలిన చర్య ఇంకేదన్నా ఉందా అని అంటే నేను పరామర్శకు పోతున్నా పరామర్శకు పోతున్నా అని చెప్పి అక్కడ పరామర్శకి పోయి పథకాల గురించి మాట్లాడుతున్నాడు సిగ్గు అసలు సిగ్గు అనేటువంటి మాటే మీ డిక్షనరీలో లేదనుకుంటా జగన్మోహన్ రెడ్డి గారు కదా ఎందుకనంటే ఇవాళ రోజున మీరు గమనించండి ఐదు సంవత్సరాలు ఈ మహానుభావుడు ఐదు సంవత్సరాల పాటు ఈ మాట ఎందుకంటున్నానంటే ఇంకా జగన్ జగన్మోహన్ రెడ్డి ఉండుంటే అని వాళ్ళ చాలా పెద్ద పెద్ద మాటలు మాట్లాడాడు దాని గురించి తర్వాత మాట్లాడదాం కానీ మీ ఉన్న ఐదు సంవత్సరాల్లోనే వేల సంఖ్యలో దాడులు వేల సంఖ్యలో హత్యలు ఇన్ని జరిగినా సరే ఏ రోజున కనీసం నోరు మెదపనటి నీవు అంటే ఒక పదిహేను ఏళ్ళ పిల్లవాడిని నడి రోడ్డు మీద పెట్రోల్ పోసి తగలబెట్టేస్తే ఎక్కడా మాట్లాడనటువంటి నీవు నీ పార్టీకి సంబంధించినటువంటి ఒక ఎమ్మెల్సీ ఒక దళిత యువకుని చంపేసి ఆ శవాన్ని డోర్ డెలివరీ చేస్తే కనీసం మాట్లాడనటువంటి నువ్వు ఇవాటి రోజున నీ ఆ రోజున నీ ఇంటికి ప్రాబబ్లీ ఒక కూతవేటు దూరంలో తాడేపల్లి ప్యాలెస్ ఒక కూతవేటు దూరంలో ఒక అభాగ్యురాలి మీద అత్యాచారం జరిగితే కనీసం మాట్లాడనటువంటి నువ్వు ఇవాటి రోజున బయటకు వచ్చి పరామర్శ అనేటువంటి ఒక పేరు చెప్పుకొని వచ్చి ప్రభుత్వం మీద విమర్శలు గుప్పిస్తావా ప్రభుత్వం మీద విషం చిమ్ముతావా వెళ్ళి నేను ఢిల్లీలో ధర్నా చేస్తానంటావా మరి అన్ని సంఘటనలు జరిగినప్పుడు ఏ రోజున ఢిల్లీలో ధర్నా చేయలేదే ఏ రోజున మాట్లాడలేదే నీ ప్రభుత్వమే ఉండిందే ఎందుకు కనీసం నోరు మెదపలేదు ఎందుకు అమర్నాథ్ గౌడ్ కుటుంబానికి నువ్వు అండగా నిలబడలేదు ఎందుకు కనీసం పరామర్శించలేదు అదే ఎందుకనంటే ఈ మాట ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే అదే నర్సరావుపేట పార్లమెంట్ కి సంబంధించినటువంటి ఆ పరిధిలో మాచర్లలో కావచ్చు లేకపోతే పల్నాడులో కావచ్చు కంచర్ల జల్లయ్య రెండు వేల ఇరవై రెండు జగన్మోహన్ రెడ్డి గారు గుర్తుందా కంచర్ల జల్లయ్య ఏ రకంగా హత్య చేశారో గుర్తుందా మరి ఆ కుటుంబాన్ని ఎందుకు పరామర్శించలేదు మీరు వెళ్ళి జై జగన్ అనేది అనేటువంటి ఒకే ఒక్క కారణం చేత ఒకే ఒక్క కారణం జై జగన్ అనలేదు అనేటువంటి ఒకే ఒక్క కారణం చేత తోట చంద్రయ్య అదే రెండు వేల ఇరవై రెండులో మాచర్ల వెల్దుర్తి మండలంలో తోట చంద్రయ్యని చంపినప్పుడు మరి వాళ్ళ వినుకొండ వరకు వెళ్ళానని చెప్పుకుంటున్నావు కదా మరి పక్కన ఉన్నటువంటి మాచర్లకి వెల్దుర్తికి వెళ్లి ఎందుకు ఆ కుటుంబాన్ని పరామర్శించలేదు ఎలా కొన్ని రోజులు పరామర్శించలేదు ఇప్పుడైనా పోయి పరామర్శించాల్సింది కదా అలానే ఇదే నర్సరావుపేటలో నర్సరావుపేట టౌన్ లోనే షేక్ ఇబ్రహీం గుర్తు పెట్టుకోండి గుర్తు తెచ్చుకోండి ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల ఇరవై రెండవ సంవత్సరం షేక్ ఇబ్రహీం ని చంపేస్తే ఎందుకు వెళ్ళి నువ్వు పరామర్శించలేదు పోని నీ కడప జిల్లా నాది కడప జిల్లా నేను కడప జిల్లా వాడిని చెప్పుకుని తిరుగుతావు కదా కడప జిల్లాలో ఆరుగురు బీసీలని హత్య చేస్తే ఒక్కరంటే ఒక్కరిని కూడా నువ్వు పరామర్శించలేదే రాష్ట్ర వ్యాప్తంగా నీ హయాంలో ముప్పై రెండు మంది బీసీలని హత్య చేశారు పదకొండు మంది మైనారిటీల మీద దాడులు జరిగాయి పదకొండు మంది మైనారిటీలు ప్రాణాలు కోల్పోయారు ముస్లింలు అలానే ఇరవై ఏడు మంది ఎస్సీలు ప్రాణాలు కోల్పోయారు ఈ ఇంత ఈ లెక్కలు నేను ఏదైతే చెప్తున్నానో ఏ ఒక్క కుటుంబం దగ్గరికి వెళ్ళి నువ్వు ఏ రోజున పరామర్శించలేదే ఏ ఒక్క కుటుంబానికి కనీసం నీకు సంబంధించిన అయ్యో అనే ఒక మాట నీ నోట్లోంచి రాలేదే ఇవాళ మాత్రం పరిగెత్తుకుంటూ వచ్చావు అంటే నీకు సమస్య ఉందంటే పదకొండేళ్ళు పడుతుంది కదా కనీసం ఒక రెస్పాన్స్ ఇవ్వడానికి అదే శవం ఉందంటే మాత్రం పదకొండు సెకండ్లలో పరిగెత్తుకుంటూ వచ్చేస్తావే ఈ మాట ఇంత కోపంగా ఎందుకు అనాల్సి వస్తుంది అంటే చేసేది మీరే దాడులు చేసేది మీరే హత్యలు చేసేది మీరే మళ్ళీ వెళ్ళి ఓదార్పు అనేటువంటి ఒక నాటకాలు ఆడేది మీరే ఇవాళ రోజున మళ్ళీ దీనికి రాజకీయ రంగు పులువుతారా జరిగినటువంటి ఇష్యూ ఏదైతే ఉందో ఇద్దరు మనుషుల మధ్య జరిగినటువంటి ఒక వివాదం అది ఆ ఇద్దరు మనుషులకు మంచి జరిగినటువంటి ఒక వివాదాన్ని అందులో ఆ వ్యక్తి కూడా ఎవరి మీదైతే ఇవాళ రోజున ఆరోపణలు వస్తాయో ఎవరైతే చంపాడో అతను కూడా మీ పార్టీకి సంబంధించినటువంటి ఎవరినైతే నువ్వు ఇవాళ వెనక నిలబెట్టుకున్నావు చూసావా పక్కన నిలబెట్టుకున్నావు చూసావా మర్చిపోతావేమో అతని పేరు నీకు తెలుసా ఎందుకంటే పక్కన నిలబెట్టుకున్నావు కదా వెనక నిలబెట్టుకున్నావు కదా ప్రెస్ మీట్ అప్పుడు పిఎస్ ఖాన్ అతని అనుచరుడు రౌడీషీటర్లు అందరూ ఒక చోట చేరి లిటరల్ గా ఒక విధ్వంసాన్ని ఆ రాచకాన్ని గత ఐదు సంవత్సరాల్లో ఆ ప్రాంతంలో చేస్తూ ఉంటే కళ్ళు మూసుకొని కూర్చున్నటువంటి జగన్మోహన్ రెడ్డి ఇవాళ రోజున ఏ మొహం పెట్టుకొని నువ్వు అక్కడికి వెళ్ళావు అని మేము అడుగుతున్నాం ఎందుకనంటే ఇవాళ ప్రెస్ మీట్ పెట్టినప్పుడు ఒక పక్కన బొల్లా బ్రహ్మానాయుడు గారు వెనకన పిఎస్ ఖాన్ గారు ఇటు పక్కన అంబట్ రాంబాబు గారు ఎవరో చెప్పంటారా వీళ్ళందరూ బొల్లా బ్రహ్మానాయుడు ఎవరైతే ఈ ఫ్యాక్షన్ ని ఎవరైతే ఈ అరాచకాల్ని ఈ విధ్వంసాల్ని ఈ దాడుల్ని ఈ హత్యల్ని వీటన్నిటిని ప్రోత్సహిస్తూ ఇంతమంది నేను ఇందాక చెప్పినట్టుగా మాచర్ల ప్రాంతంలోనే పల్నాడు ప్రాంతంలోనే ఎంతో మంది తెలుగుదేశం పార్టీ